హలో సార్, నమస్తే సార్, రాజన్న గారా?
హలో అవు రాజన్ననే.
సార్ నా పేరు మోహన్ సార్, నేను ipac నుంచి కాల్ చేస్తున్నా, జగనన్న సర్వే టీం నుంచి. సార్ మన పుదుచర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్, మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే.
ఎట్లా?
సార్ పుదుచర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్, మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే.
చెప్పు.
సార్ మన పుదుచర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్?
రెండు వేల ఓట్లు ఉంటాయి.
రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్. దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్? ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు?
సాయబులు బోయలు సమంగా ఉన్నారు.
సాయిబులు బోయ వాళ్ళు సంబంధం ఉన్నారు సార్. సార్ ఇప్పుడు సాయిబులు ఎంతమంది ఉంటారు సార్?
సాయిబుల ఓట్లు ఐదు వందలు ఆరు వందలు ఉంటాయి, బాయలు ఆరు ఐదు వందలు ఆరు వందలు ఉంటాయి. దాని తర్వాత అన్ని బల్జళ్ళు, గొల్లులు, సాకలు, మంగళలు, కాపులు, మలమదిగలు ఉంటారు.
బలిజ, కాపు,
అన్ని కులాలు ఉన్నాయి. ఈ రెండు కులాలు ఎక్కువ, పెద్ద కులాలు, ఓట్లు ఎక్కువ.
ఓకే. ఆ, బలిజ వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్?
బల్జలు మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి.
ఓకే. కాపు వాళ్ళు సార్?
కాపోళ్ళ అంతా నూట యాభై ఓట్లు ఉండి లేకనే.
ఓకే. గొల్ల వాళ్ళు సార్?
ఏనాయనా
గొల్ల గొల్ల.
గొల్లలు వాళ్ళు ఒక వంద ఓట్లు ఉంటాయి.
ఓకే. ఎస్సీ సార్, ఎస్సీలో మాల ఎక్కువ మాదిగ ఎక్కువ సార్?
మాదిగోళ్ళు ఎక్కువ ఉన్నారు.
మాదిగ వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్?
మాదిగోళ్ళు ఒక నూట యాభై ఓట్లు ఉంటాయి. మాలలో ఒక అరవై అరవై ఓట్లు ఉంటాయి.
సార్ ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేస్తున్నాము సార్? అన్ని కంప్లీట్ చేస్తున్నాము చెప్పిన చెప్పినట్టు ఏదన్నా పెండింగ్లో ఉన్నాయా సార్ ఇంకా?
అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి ఎక్కడ ఇండియాలో జరిగిండదేమో, అటు జరిగింది మా ఊరికి.
అవునా సార్?
ఏమి జగనన్న ఖాళీ ఒక షెడ్ లేదు ఈడ ఎవరికే కానీ.
Okay okay
ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఉంటే ఒక బాల సిమెంట్ కానీ ఒక బాల కంకర కానీ వేయలే ఈడ.
okay. Development activities జరగలేదు అయితే.
ఏది లేదు, శూన్యం అభివృద్ధి అనేది.
ఓకే.
రూపాయి వరకు జరగలే ఈ ఐదేళ్ళ నుండి.
ఎందుకని జరగలేదు సార్ మనకి?
ఎందుకని జరగలేదంటే ఏం చెప్పింది అబ్బాయి, ఈడ ఒకసాట రెండు ఎకరాలు వేసి పిల్ల కొద్ది ఎత్తుకు కొద్ది గుంజుకపోయినట్టు కొంత అయిపోయా.
ఓకే
ఇంకా జగనన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి ఇవ్వలేదు ఊరికి.
ఓకే
ఏమంటే ఉన్నాం అట్టనే జగన్ పార్టీలని అటనే ఉండం, అటనే ఈదుకుంటూ వస్తున్నాం మేమే అటనే సొంత ఖర్చులు పెట్టుకొని.
ఓకే.
ఏం లేదు అభివృద్ధి అనేది ఇంకా చెప్పకూడదు ఈడ ఈ ఊర్లో.
మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ ఇవన్నీ కంప్లీట్ అయింది కదా సార్?
చేపించిన మొన్ననే ఇంకా తప్పదు కదా, ఉన్నాం కాబట్టి.
సార్ గడప గడపలో ఫండ్స్ వస్తాయి కదా సార్, వాటితో కూడా ఏమి చేయలేదా మనం?
రూపాయి పని చేయలేదా, గడప గడప అయిపోయి ఒక ఎనిమిది దినాలు అయింటది, ఒకటే రూపాయి పని లేదు ఈ ఊరికి. ఆ జగన్ ఏమి ఇస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు, కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయి పర్సు రాలేదు.
ఓకే
అన్ని ఊర్లలో జగనన్న బిల్డింగ్లు జగనన్న కాలనీ అన్నట్టు కానీ మా ఊర్లో జగనన్న కాలనీ జగనన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు పూడ్చెలకు.
ఓకే. సార్ ఇప్పుడు మనకి మేజర్గా నాయకులు ఎవరు ఉన్నారు సార్ ఇక్కడ వైసీపీ పార్టీ తరఫు నుంచి?
ఇప్పుడు నేను ఇంకొక ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన, ఎందుకంటే ఆయన కాపాయన కాబట్టి ఆయన పేరు కావాలంటారు, మేము బాయలం కాబట్టి మమ్మల్ని తక్కువ అనే కాటికి ఉంది ఈ పార్టీలో.
ఎవరు సార్? పేరేంటి సార్ ఆయన్ని?
వారి మహేష్ రెడ్డి కర్నూలు ఉంటాడు, ఆయన మెడికల్ ఏజెంట్, ఆయన ఊర్లో ఉండడు.
ఓకే.
ఓకే.
ఇంకా మేము ఎందుకంటే ఎడ్డిసాటి మేము మోసుకోవాలా, ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాక పెట్టుకున్నారు ఆయనని.
అదేం సార్ మీకు ఇంకా అది డిస్క్రిమినేషన్ ఉందా సార్?
చెప్పు
అది ఆ విభేదాలు అవన్నీ ఉంటాయి సార్?
ఎట్లా
అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసే అదంతా ఉండదు ఉంటుందా సార్ మీ కులం వాళ్ళని అక్కడ?
నియోజకవర్గంలో అదే కంప ఉంది. మొన్న మంచి బలమైన లీడరు tdp లోకి పోయి సుధాకర్ రెడ్డి, ఇక్కడ వేవి సుబ్బారెడ్డి కర్నూలు కార్పొరేటర్లు, ఇంకా వారం పద్నాలుగు ఇంకా దండికి పోయే వాళ్ళు ఉన్నారు ఇంకా tdp లోకి.
సుధాకర్ రెడ్డి గారు. ఆ, ఎవరు సార్ మన పుదుచర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు సార్?
పూర్చెల్ల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే, కానీ మేము ఇదే ఉన్నాం. ఈ వర్గపోరు నుండి తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోవాలని మా దగ్గర అర్థం కాకుండా ఉంది.
ఎవరు సార్ వర్గపోరు ఎవరి మధ్య ఉంది సార్ అక్కడ మనకి?
వర్గపోరు కాదు, కర్నూలు ఆయన ఉన్నాడు కదా, ఆయన కాపాడే కాబట్టి ఆయన కావాలంటారు. ఇప్పుడు మేము బాయలం కాబట్టి మమ్మల్ని బాయలని ఏమి అభివృద్ధి లేకుండా మాకేం ఆదాయం లేకుండా అటనే ఇవన్నీ.
ఓకే.
పోయిన ఎలక్షన్ అప్పుడు ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఐదు పొట్టేళ్ళు కోసి మూడు క్వింటాల చికెన్ పెట్టి ఊరేగింపు చేసి భూపాలకి ధర చేసి పెడితే ఇంకా సరే మాకు లేకుంటే కూడా ఊకుండాలంటే మాకు అది చిన్న సూపు ఉంది అది.
ఓకే.
ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బందికరం అయిపోయింది.
ఓకే. ఓకే.
మా ఊరు ఒక్క ఊరే కాదు, మన నియోజకవర్గంలో అదే పరిస్థితి ఉంది.
ఓర్వకల్ మండలం మొత్తం ఇదే ఉంది సార్, నేను చూశాను.
ఊరకల్ మండలమే కాదు, పాని నియోజకవర్గమే కాదు, అంతా ఇదే కంప ఉంది. ప్రతి ఊర్లో రెండు మూడు వర్గాలు.
ఏ- ఇది ఆ- ఆ- ఆటో గుర్తు వర్గమాను, ఇది మనకి వైఎస్ఆర్సీపీ వర్గం అలానా సార్ మీరు చెప్పేది?
నిన్న సైనాల గడప గడప ఉండే వైఎస్ఆర్ సిపిలని ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు ముగ్గురు రెండు మూడు వర్గాలు
అదే సార్, అదే సార్ ఆటో గుర్తుకి సార్తో పా- రాము ఎమ్మెల్యే గారితో పాటు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి, వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి, అంతే కదా సార్?
ఇండిపెండెంట్ గా వాళ్ళు ఏమంటే భూపాల్లో ఎక్కడ ఉన్నా అక్కడ ఉన్నాం మేము.
ఆ,
ఏమి ఫస్ట్ నుండి పానానికి వచ్చిన వాళ్ళు ఉండి ఇప్పుడు ఎవరైతే కాదు ఒక ఒక ఊరికి ఎట్లా అంటే ఆయన కడుక్కొని చెప్పిన వద్దు రెడ్డి వర్గ పోర్రు బాండ చూడు, ఒక పార్టీలో రెండు పార్టీ రెండు పార్టీలు అంటే రేపు పొద్దున ఇబ్బంది కదా, రేపు పొద్దున వీడు చేస్తాడని వాడు, వాడు చేస్తాను వీడు ఇబ్బంది అంటే అడిగి నిన్న భూపాల్ విలేకరులు అడిగినారు సగినాల గడప గడప ఉంటే ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినావన్నా ఎట్లా ఇది, దీన్ని ఎంతవరకు సైన్యం అంటే ఇద్దరు నా మనుషులే కదా, ఎవరు చేసిన ఆయన వాళ్ళకి చేస్తారని ఆయన చెప్పినాడు.
ఓకే. ఉమ్. అదే సార్. ఓకే.
మేము విలేకరులతోని ఏం అర్థం కావడం లే, ఈ వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుందా అనేది అర్థం కాకుండా మాకు.
ఓకే. అవునా సార్? ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంటారు సార్ అయితే పుచ్చర్లలో?
ఒకటే రూపాయి పని చేయలేదయ్యా మాకు. ఇప్పుడు ఈడ ఒక కార్యకర్తకు బియ్యం కార్డు ఇప్పించాలనే పవర్ లేదు, పింఛన్ ఇప్పించాలనే పవర్ లేదు.
సార్.
పోనీ అది లేదంటే మాకు ఏదన్నా సీసీ రోడ్ల మురికాలువల ఏదైనా పని చేయకపోయినా ఒకటే నేను ఒకవేళ నేను ఈ మాట చెప్పు పూర్తిలో చేసలేమంటే నువ్వు ఎమ్మెల్యే బాధలే, కానీ ఒకటే రూపాయి లేదు పని ఊరికి.
సార్.
గెలిచిన వాళ్ళు నాలుగు ఐదేళ్ళ నుండి ఇంకా జగనన్న బిల్డింగ్ కూడా ఎవని కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఈడ. జగనన్న ఖాళీ లేదు, జగనన్న బిల్డింగ్ లేదు, ఎవరికి ఒక సెంటు స్థలం ఇచ్చింది లేదు.
ఓకే.
ఇది పరిస్థితి ఈడ.
ఓకే.
ఇంకా మెజార్టీ వస్తుందో ఊడిపోతుందో అనేది అర్థం కాకుండా ఉంది. ఇంకా ఏమన్నా అడగాల జనాలు ఎక్కువ ఓట్లేని మాకని ఏం చేసిన మరి పోవాలా, అడగనీకి కూడా నోరు అనేది ఉండాలి కదన్నా.
అదే సార్.
మరి ఇంకా వచ్చే తరం ఎట్టుంటుందో.
Okay. Okay Sir thank you sir.
వచ్చేతరం జగన్ ఆ మంచిది నేను ఉంటా.
Sir చెప్పండి చెప్పండి సార్ చెప్పండి చెప్పండి సార్ పర్లేదు చెప్పండి
ఇప్పుడు వచ్చేతరం జగన్ గెలుస్తే ఇంకా ఊర్లో ఊర్లో ఎందుకు లేని కాడికి అంటాడు.
సార్.
ఇంకైతే ఆయన ఊర్లు ఇచ్చి గట్లలో లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి పోమంటాడేమో. ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితో పని, నేను బటన్ ఒత్తుతున్నా నేను బటన్ ఒత్తుతున్నా అంటే ఎవరికి బటన్ ఒత్తుతున్నాడు ఆయన ఏం కథను? ఆటోడు డబ్బులు అడిగిండేనా, మిషనోడు డబ్బులు అడిగిండేనా? అదే పని గ్రామాల్లో ఖర్చు పెట్టింటే ఏమవు? కనీసం ఏడొక మీటర్ సీసీ రోడ్ వేసినది లేదే, ఏంది అభివృద్ధి ఇది? ఏడన్నా కుళాయి ఇరిగిపోయిందంటే కుళాయి చూపించే లేదు. ఎట్లా ఇది అభివృద్ధి? వారికి ఎవరు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు ఎరుగు. రేపు పొద్దునప్పుడు ఎమ్మెల్యే కూడా వచ్చినాడంటే ఎమ్మెల్యే కూడా ఏమనుకోని కాస్త కూస్త ఊర్లో బొరుకు చేస్తే పని చేస్తేనే కదా వారికి కూడా మర్యాద ఉండేది. నా నుండి గెలిచినారు నేను బటన్ ఒత్తుతా అంటే రేపు పొద్దున్న నిలబడమని ఆయన ఎన్ని ఓట్లు వేయించుకుంటాడు జగన్మోహన్ రెడ్డి?
అంతే కదా సార్.
ఇప్పుడు నేను బటన్ ఒత్తుతా అంటే ఎందుకు ఒత్తుతున్నావు బటను? ఎవరికి ఇస్తున్నావు నీ అభివృద్ధి పని? ఇది అభివృద్ధి. తెలంగాణలో కేసీఆర్ అంతా చేసా
సార్
ఏమైపోయా గుర్తెత్తుకొని పడే. ఇది అంతకంటే ఘోరంగా ఉంది.
అంతే కదా.
ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు, కార్యకర్తకు పవర్ లేదు. ఆ మహానుభావునికి ఏ నా కొడుకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది? ఈ అకౌంట్ బటన్ వచ్చే డబ్బులు ఎందుకయ్యా? ఎవడు అడిగినాడు ఆయన డబ్బులు? గ్రామాల్లో మురికాలు వాసన లేచిపోతుంటే మీరు శ్మశానంలో కాపురాలు చేయనట్టుందా, మరి చేయమన్నట్టుందా ఆయనకు అభివృద్ధి పని? మహానుభావుడు చల్లగా నూరేళ్ళు బతకని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడు మాకు. ఉంటా.